My dear friends, మనకి బాడీ వచ్చింది మన ట్రాక్టర్కి. చేను దగ్గర రైతే ఉల్లాగడ్డలు ఉన్నాయి. ఆ ఉల్లాగడ్డలు తీసుకొని వచ్చి టే బా అంటే ఒక రోడ్ దగ్గర దింపాలి. అటు నుంచి ఆటో వేసుకొని వెళ్తుంది. మనం ఇప్పుడు పొలంలో ఉన్న ఉల్లాగడ్డలు ట్రాక్టర్తో ఉల్లాగడ్డలు తీసుకురావడానికి వెళ్ళాలి. పద వెళ్దాం, ఒకసారి చూపిస్తా మీకు మొత్తం లొకేషన్, ఎలా వెళ్తాం ఏంటి ఎలా తీసుకొస్తామని. వీడియో ప్రతి ఒక్కరూ చూడండి, హ్యాపీగా లైక్ కొట్టండి. ఓకే వెళ్దాం రండి. తాళాలు ఎక్కడున్నాయి? ఇక్కడ ఉన్నాయి టోపు దగ్గర. మన తాళాలు ఇవ్వనమాట, గంట పెట్టిన తాళాలకి నీట్గా ఉంటుందని. ఇట్లా ఊపితే గంట శబ్దం కూడా వస్తుంది మన తాళాలు. సూపర్. ఓకే టోప్ ఇక్కడ ఉంది. టోప్ పెట్టుకుని ఒకసారి మీకు కనిపిస్తా టోప్ ఎలా ఉందో టోప్తోని ఒకసారి మీరు చెప్పండి. టోప్ పెట్టుకుంటే ఇలా ఉన్నా కొద్దిగా ఓకే, టోప్ బాగానే ఉన్నట్టుంది ఉన్ని. పద వెళ్దాం రండి ట్రాక్టర్ దగ్గరికి వెళ్ళి ట్రాక్టర్ని వేసుకొని వెళ్దాం ఉల్లాగడ్డలకి. మనమైతే మన ఇంటి దగ్గర నుంచి వెళ్తున్నాం ట్రాక్టర్ దగ్గరికి. ట్రాక్టర్ అక్కడ ఉంది, వెళ్దాం రండి. ఓ మన ట్రాక్టర్ అక్కడ ఉంది కదా, మన ట్రాక్టర్ ఇక్కడ ఉంది. ఓకే ట్రాక్టర్ ఎక్కేసి వెళ్దాం ఉల్లాగడ్డలకైతే. నోటలే ఉంది, నోటలు ఉంటేనే ఈ జాండీర్ బండ్లు అనేది స్టార్ట్ అవుతాయి, లేకపోతే స్టార్ట్ కాదు. ఓకే హ్యాపీగా ఎత్తుకునింది. ఫస్ట్ ఇయర్ వేసినాం. ఓకే బయలుదేరదాం. నేను బండి ఇక్కడ ఆపకుంటే రెండు బిందెలు పెట్టినారు, ఫుల్ నిండినాయి. కానీ కుళాయిలు బంద్ చేయడం మర్చిపోయినారు. ఇలా వేస్ట్ వాటర్ చేస్తే మనకి వాటర్ దొరకడం కష్టం. వాటర్ని మనం ఎక్కువ వేస్ట్ చేసుకోకూడదు అనమాట. రైతు చేనుకి ఇలా తిరగాలి. ఇటు సెంపనే రైతుది చేను.
మనం ఉల్లి రైతు చేను దగ్గరికి అయితే వచ్చినాము. ఇంకా నింపేటి ఒక రెండు ప్యాకెట్లు ఉన్నాయి. అంత లాస్ట్కి ఇంకా కొద్దిగా మిగిలినటివి ఇంకా పోస్తున్నారు. ప్యాకెట్లు అయితే నించేస్తున్నారు, అయిపోయినాయి. మన ట్రాక్టర్కి లోడింగ్ చేస్తున్నారు, తొందరగానే చేస్తున్నారులే లోడింగ్ అయితే. గుర్రం నెట్టేసినారు అనమాట, ముందరికి కొద్దిగా ఎక్కువ వేద్దామని. లోడింగ్ చేసేది అయితే ఇంకా మన బండికి అయిపోయింది. ఆ నాలుగు ప్యాకెట్లే ఉండేది.
ఇంకా పట్టలు కూడా మడతలు చేస్తున్నారు. మనం బయలుదేరడమే ఇంకా అయిపోయి బయలుదేరేది మనం ఇంకా బయలుదేరుతున్నాం. రోడ్ మీద తీసుకెళ్ళాలి ఉల్లిగడ్డలు. అక్కడ ఆటో ఉంటుంది. ఓకే, ఉల్లిగడ్డలు తెచ్చినాం కదా, ఆటో కూడా వచ్చింది. ఆటోకి అన్లోడింగ్ చేస్తున్నాం మనం ట్రాక్టర్ నుంచి. పొలం లేక ఆటో రాలేదు కాబట్టి మనమే తెచ్చి ట్రాక్టర్ పొలాల నుంచి ఆటోకి ఎత్తాలి. అరవై ప్యాకెట్లు లోడింగ్ వచ్చేసి ఆటో కర్నూలు తీసుకెళ్తుంది ఉల్లిగడ్డల్ని. మన ట్రాక్టర్కి గిట్టుబాటు కాదు, అందుకోసం మనం వాళ్ళని పిలిచిన కర్నూలుకి నువ్వే రాని అరవై ప్యాకెట్లకి ఏడొస్తావని చెప్పినాం. ఇంకా ఆటోకి అయితే గిట్టుబాటు అవుతుంది, అయిపోయింది. ఇంకా మనం బయలుదేరడమే ఉసుకకి.
మనం ఉసుకకి వెళ్ళే దారిలో అమ్మవారి టెంపుల్ ఉంది. ఈ టెంపుల్ చాలా మంచిగా ఉంది, పొలాల మధ్యన ఉంది అనమాట చేనులో. అదే నది, తుంగభద్ర నది, నది దగ్గర వెళ్తున్నాం మనం. ఇక్కడ రస్తా బాగా టిప్పర్లతో మొరుసు తోలేసినారు అనమాట, టిప్పర్లు ట్రాక్టర్లు తిరగడానికి. అదో అక్కడ ఉన్న టిప్పర్లు, ఉసుక డప్పు అంతా. అక్కడికి వెళ్ళి మనం ఉసుక వేసుకొని రావాలన్నమాట. ఉసుక వేసుకొని వద్దాం. ఈ బిల్లు పేపర్లు ఉంటేనే ఇసుక వేసేది, లేకపోతే అసలు ఇసుక అనేది వేయరు అనమాట. మనం ఖచ్చితంగా మనం బిల్లు పేపర్లు ఫస్టే అంతా బిల్లు పేమెంట్ అంతా చేసిన తర్వాత ఈ పేపర్లు ఇస్తారు, బిల్లు పేపర్లు. ఇంకా మనం బిల్లు కట్టిన తర్వాత ఇసుకేస్తారు అనమాట. మన ట్రాక్టర్ అక్కడ ఆపినా కదా, ఆడ ఆపినా ఉసుక సాటికి. ఈ పడవలకి అనమాట డీజిల్ ఇది, డ్రమ్ములు డ్రమ్ములు వచ్చేసి అది వాడ దాంట్లో ఇది వేస్తుంది. ఇక్కడ ఇది ఆల్రెడీ తోలింది. ఒక్కటి వచ్చేసి ఒక్కొక్కటి ఈ పడవలు రోజుకి వచ్చేసి ఐదు సార్లు తిరుగుతామంట. ఐదు సార్లు అంటే ఒక్కసారి వేసుకొని వస్తే వాటిలో ఐదు ఐదు ట్రిప్పర్ల ఉసుకు వస్తుంది. అట్ట వచ్చేసి ఒక రోజుకి ఐదు ట్రిప్పర్లు అంటే ఒక్కొక్క పడవ ఒక్కొక్క పడవ వచ్చేసి ఐదు సార్లు తిరిగితే నీళ్ళల్లో వేసుకొని వస్తే యాభై ట్రిప్పుల ఉసుక అనమాట. అంత ఉసుక చేస్తుంది చూడండి బ్రో. ఇదిగో వాటర్ కొట్టేస్తుంది దాంట్లో నుంచి. మనం మన ట్రాక్టర్కి వేయించుకుందాం, ఈ టిప్పర్లు ఎక్కువ వస్తున్నాయి. ఇక్కడ ఉసుక వేయించుకొని వెళ్దాం మనం. అదిగో టిప్పర్ ఫుల్ ఉసుక అంటే గట్టిగా ఉంటుంది అనమాట. ఆ డ్రమ్ము దొబ్బుకొని అక్కడ జేసీబీకి ఆ గోడకి డీజిల్ పోస్తారు. డ్రమ్ములలోనే ఇంకా డీజిల్ వచ్చేసేది ఇక్కడ మొత్తం.
మనం తెచ్చి పెడదాం. ఈ టిప్పర్కి వేసిన తర్వాత ట్రాక్టర్కి తొందరగా చేయించుకుందాం. టిప్పర్లకు కూడా బాగా జైసీపీలు కాబట్టి కొక్లైన్లు బాగా వేస్తావు అబ్బా. ఇసుక నీట్గా చాలా నీట్గా చాలా అద్భుతంగా వేస్తాయి. ఎన్ని టిప్పర్లు ఉండే అసలు ఈ టిప్పర్లు అని చూపిస్తా చూడండి ఒకసారి. ఇంకా అటు చెంప కూడా టిప్పర్లు ఉన్నాయి. దండి టిప్పర్లు ట్రాక్టర్లు దండి వస్తాను అనమాట. మన ట్రాక్టర్ ఇక్కడ ఆపిన మన ట్రాక్టర్ దగ్గరికి వెళ్తా. ఈ టిప్పర్లు వేసిన తర్వాత మనకి వేస్తాడంట. అడుగొచ్చిన కొద్దిసేపు రెస్ట్ తీసుకుందాం, తర్వాత వెళ్ళి ఇసుక వేయించుకుందాం. మన బండికి లోడ్ అయితే చేసేది అయిపోయింది. ఇంకా తీసుకొని వెళ్ళడమే రైతులకి వేయడానికి. ఇసుక వేయడానికే బయలుదేరడమే. లోడ్ అయితే వేయించుకున్నాం. మనము ఇసుక వేయించుకున్న రీచ్ కాడ నుండి మెయిన్ రోడ్ ఎక్కేంత వరకు కొద్దిగా రస్తా మంచిగా లేదనమాట. కొద్దిగా గుంతలు గుంతలు అలా ఉంది. అయినా నిదానం వెళ్ళాలి బండి. చాలా ఈ వాటర్ ఎందుకోసం పోసినారంటే రోడ్డు మీద తేమ అవతల ఇవతల వరుమ వరుమల్లకి దుమ్ము పడకుండా పోసి పెట్టినారు. చాలా నీట్గా వరుమల్లకి పత్తి చేనులకి దుమ్ము లేకుండా వాటర్ అయితే చాలా మంచిగా పోసినారు. స్లోగా వెళ్తే ఇంకా మెయిన్ రోడ్ ఎక్కిన తర్వాత రోడ్ అయితే చాలా సూపర్గా మెయిన్ రోడ్ మెయిన్ రోడ్ చాలా మంచిగా ఉంది. ఇంకా మెయిన్ రోడ్ అదే దగ్గరలో ఉన్నాం. మెయిన్ రోడ్ వచ్చేసింది. ఇదే మెయిన్ రోడ్ బ్రో. ఇటువైపు వెళ్తే మంత్రాలయం వెళ్తుంది, ఇటువైపు వెళ్తే కర్నూలు వెళ్తుంది. నేను కర్నూలు వైపు వెళ్తున్నా. కర్నూలు వైపు దుద్యాల, దుద్యాల తర్వాత నేను ఎదురూరికి ఉసుక వేయడానికి వెళ్ళేది. ఇప్పుడు మన సా మన ఊరైతే ఇటు సైడే. మనము ఎదురూరికి ఇప్పుడు అన్లోడింగ్ చేసేది ఎదురూరులో. ఇది సింగారం రీచ్. ఇదిగో ఈ రీచ్ దగ్గర ఎక్కువ టిప్పర్లు ఉన్నాయి బ్రో. ఎక్కువ అంటే ఎక్కువ రోడ్డు మీదకి లైన్ ఇలా ఉన్నాయి. ఇది సింగారం రీచ్ అన్నమాట. ఇది ఈ రీచ్లనే ఎక్కువ టిప్పర్లు లైన్ మే ఎక్కువ ఫుల్గా ఉన్నవి. ఓ ఎంతగా ఉన్నావో లైన్. ఈ లైన్ వస్తాలకే ఎంతసేపు టైం అయ్యేది తెలియదు. టిప్పర్లు లైన్ ఉన్నవి ఈ రీచ్లో. ఇది సింగారం, పేర్ల తిన్న దగ్గర ఉండే సింగారం. ఎదురు ఎదురూరిది ఊరు. మనము స్ట్రైట్గా వెళ్తే ఇలానే ఇంకా ఎదురూరు వస్తుంది. ఆ ఊర్లో అన్లోడ్ చేసి రావాలి.
ఈ ఊర్లో మధ్యన హైవే వెళ్ళింది అనమాట. మనము ఈ ఊరికి వెళ్ళే మధ్యన హైవే వెళ్ళింది, అదే హైవే రోడ్డు. ఇప్పుడే మన ట్రాక్టరు ఎదురూరులో అన్లోడ్ చేసినాం, ఇంకా ఊరికి బయలుదేరేదే. ఈ రోజు కొద్దిగా లేట్ అయింది. టైం ఎంత అయిందంటే ఒకసారి చూసి చెప్తా. ఐదు అయింది టైము. ఇంకా ఎదురూరు నుంచి మన ఊరికి బయలుదేరాలి. మన ఊరు వచ్చేసి ముప్పై కిలోమీటర్లు అనమాట.